Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు 20వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో వచ్చేసి స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద డబుల్గా స్టాక్ వచ్చింది అని చెప్పొచ్చండి. అంటే చాలా ఎక్కువగా వచ్చింది అని చెప్పొచ్చు. అండ్ ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్న మొన్నటి మీద ఈరోజు ధర తగ్గిందండి. సో రీజన్ వచ్చేసి అందరికీ తెలిసిందే, స్టాక్ ఎక్కువగా రావడం వలన. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు సూపర్ టాప్లు వచ్చేసి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడిందండి. ఒక మండీలో 250, ఒక మండీలో 260, 270 అండ్ ఇంకొక మండీలో 230. సో ఈ విధంగా అనమాట, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క super top. And average prices ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు యావరేజ్గా నడుస్తోందండి. సో క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి, అన్క్వాలిటీలు ఏమాత్రం వెళ్ళడం లేదు. ఇది వచ్చేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు గుర్తుపెట్టుకోవచ్చు. సో అన్క్వాలిటీలు వచ్చేసి నో సేల్ పడుతున్నాయి. క్వాలిటీ ఉన్నటువంటివి మాత్రమే 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి సూపర్ టాప్ రేటే దొరకదండి, ప్రతి ఒక్కరికి యావరేజ్ ప్రైజే దొరుకుతుంది. Thank you.